హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బీరకాయ పాలేసి కర్రీ వండానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారని చూపిస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. బీరకాయ పాలు కర్రీ చాలా అంటే చాలా బాగుంది. పైగా చాలా తేలికగా మంచి టేస్టీగా కుదిరింది. దానికోసం అర కేజీ బీరకాయ ముక్కలకి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఈ మాత్రం ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా దోరగా మంచి ఫ్రైగా అవ్వాలండి. ఉల్లిపాయ అంతా కూడా క్రిస్పీగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయి ఉల్లిపాయ అంతా కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఇదే మిశ్రమంలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయల్ని, మీడియం సైజు అవి వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ఊరికే మగ్గిపోతుందండి, కాబట్టి నేను కొంచెం పెద్ద సైజే కట్ చేశాను. మీరు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు మగ్గిన తర్వాత బీరకాయ ముక్కల్లో కొంచెం సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు కారము మసాలాలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు ధనియాల పొడి జీలకర్ర పొడి వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలండి. బీరకాయలో వాటర్ అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు ఒక కప్పు పాలు యాడ్ చేసుకొని కూర మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెడితే చాలండి, మన ఈ కూర ముఖం చూడాల్సిన పని లేదు. 10 నిమిషాలకి కూర అంతా దగ్గరికి అయిపోయి చూడండి, చక్కటి గ్రేవీతో బీరకాయ పాలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము కర్రీని సర్వ్ చేసుకుందాము. ఈ కర్రీ లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching. Thank you.